మరి సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బెజ్జంకి మండల కేంద్రంలో ఏదైతే అక్కరవేని పోషయ్య మరి ముదిరాజ్ కుటుంబీకుడు జీవనోపాధిలో భాగంగా మరి చేపల చెరువును నిర్మించుకొని ఇక్కడ భూమిని లీజుకు తీసుకొని చేపల చెరువును నిర్మించుకున్నటువంటి పరిస్థితి. దాదాపు ఈ చేపల చెరువు రెండు తోడుకున్నటువంటి పరిస్థితి. ఒకటి ఫీడ్ కావచ్చు, ఒకటి మరి అమ్మకాని కోసం ఒకటి తవ్వుకున్నాడు. ఇందులో భాగంగా ఇక్కడ ఏదైతే క్రాప్కి వచ్చినటువంటి చేపల చెరువులో ఇది విషప్రయోగం జరిగినట్టుగా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకు అనంటే రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా ముదిరాజులు ఆర్థిక అభివృద్ధిగా ఎదగాలని చూస్తున్న క్రమంలో ఇట్లాంటి చేపల చెరువులు కావచ్చు, ఇతర సంపద మీద బతుకుతున్నటువంటి క్రమంలో మరి దుండగులు చేపల చెరువుల మీద దాడులు కావచ్చు, విషప్రయోగాలు కావచ్చు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ రెండు చెరువులు ఉన్నటువంటి పరిస్థితి. ఒక చెరువులో మాత్రం బాగానే ఉన్నాయి, ఇంకో చెరువులో చేపల రంగు కావచ్చు, అదేవిధంగా వాటర్ యొక్క కలర్ కావచ్చు మారినటువంటి పరిస్థితి. అంటే ఈ రకమైనటువంటి దాడులు ముదిరాల మీద జరుగుతున్నప్పటికీ ఇక్కడ పోలీస్ అధికారులు కావచ్చు, మరి జిల్లా మత్స్యశాఖ అధికారులు కావచ్చు, ఇక్కడ పర్యవేక్షించి ఈ రైతు అక్కవేని పోషయ్యకు తగినటువంటి నష్టపరిహారాన్ని చేకూర్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాదాపు 40 టన్నుల చేపలను చూసుకున్నట్లయితే 30-35 లక్షల నుంచి 40 లక్షల మధ్యలో ఇలా నష్టపోయినటువంటి పరిస్థితి. ఇలా చిన్న కుటుంబానికి చెందినటువంటి అక్కరవేని పోషయ్యను ఈ విధంగా నష్టం చేసినటువంటి తగింది కాదు. మరి భవిష్యత్తులో ఇట్లాంటి చర్యలకు కనుక పాటుపడితే మరి ఊరుకునే ప్రసక్తి లేదని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి అక్కరవేని పోషయ్య గారికి ఏదో రకంగా లాభాన్ని చేకూర్చాలి, నష్టపరిహారాన్ని అందజేయాలని చెప్పేసి ముదిరాజ్ హక్కుల పోరాట సమితి నుంచి తెలియజేస్తా ఉన్నాం.